మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చిన్నతనం నుంచి కాలేజీ రోజు నుంచి నాయకత్వ లక్షణాలతోటి అక్కడ నాయకుడిగా కాలేజీలో ఉంటూ అక్కడి నుంచి తనకి ఇష్టం ఈ ఫీల్డ్ రాణించాలి నా రాష్ట్రానికి సేవలు చేయాలి ఇక్కడ ఏవైనా సరే అవ్వాలి అనే ఆ కుంఠిత దీక్షతో అయ్యారు ఆ రోజున రామారావు గారు ఉంటారని ఆయన పాలిటిక్స్కి వస్తారని కాదు ఆయన మీద నమ్మకం ఆయన అట్లా ఏ మారుమూలు ఉన్నా నేను ఎట్లయితే యాక్టింగ్ మీద నా నమ్మకంతో నేను ఎలా ఉన్నాను అలాగే నాయకత్వ లక్షణతోటి పాలిటిక్స్లో రావాలి రాణించాలి ఇతోదికంగా ఎంతో సేవలు చేయాలని అనుకున్నారు కాబట్టి నాయకుడిగా స్టూడెంట్ నాయకుడిగా విద్యార్థి నాయకుడిగా ఉన్న ఆయన పాలిటిక్స్లో రావడం ఏంటి అనుకోని పరిస్థితుల్లో అవకాశాలు వస్తే వాటిని చేజిక్కించుకుని వాటిని ఆసరాగా తీసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజున మనం చూసేటువంటి అద్భుతమైనటువంటి ఒక నాయకుడిగా ఎదిగారు ఆ ఆయన దిశానిర్దేశంలో ఆయన నాయకత్వంలో హైదరాబాద్ దగ్గర నుంచి ప్రతి నగరం అంటే ఫస్ట్ ఇండియాలో ఆఫ్టర్ బెంగళూరు మళ్ళీ అలాంటి ఐటీ నగరం అంటే ఎంత విజనరీ అంటే ఫ్యూచర్లో ఇది డెఫినెట్గా ఈ రోజున మనం అనుకుంటున్నామే డిజిటలైజేషన్ ఆ రోజున అంత ఉధృతంగా లేదు అలాంటి దాన్ని అయి తీరుతుంది ఆయన అన్నారే ఆయన మైండ్ సెట్ ఆ రోజు అలా షిఫ్ట్ చేసుకుని దానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి ఈ రోజున ఐటీలో కానివ్వండి అతను డిజిటలైజేషన్లో కానివ్వండి ఇదిగో ఈ రోజున ఏఐలో కానివ్వండి ఆ స్థాయికి వెళ్ళడానికి నాంది పలికినటువంటి పాయిన్ మన చంద్రబాబు నాయుడు గారు సో ఇలాంటి నాయకుల మైండ్ సెట్ షిఫ్ట్ అవ్వడం అన్నది ఎంతగా అభివృద్ధిలోకి ఎంత ఇదిగా ఉందో మనం తేడాతెలగా చూస్తున్నాం కాబట్టి ఇట్స్ వండర్ఫుల్ సబ్జెక్ట్ షర్ణి ఐ డూ అప్రిషియేట్ ఆల్ ద వెస్ట్ సో